హాయ్, హలో, ఎలా ఉన్నారు? I hope great. అవునండి, ఇన్నర్ వర్క్ చేసుకున్న ప్రతి ఒక్కరూ ఇలా హై ఎనర్జీలో ఉంటారు. ఇవాళ చాలా షార్ట్గా మన ట్విన్ ఫ్లేమ్ జర్నీది అనేది ఇవాళ నేను 2 మినిట్స్లో చేసేద్దాం. ఓన్లీ 2 కార్డ్స్ మన గురించి ఏం చెప్తున్నాయి, మీ ప్రయాణంలో నేను కూడా ఉన్నా కదా. ఓన్లీ 2 కార్డ్స్ మీ పర్సన్ గురించి మీరు గట్టిగా తలుచుకోండి. ఆల్రెడీ వచ్చేసింది 2 కార్డ్స్, ఓకేనా? మనం తీస్తుంటే 2 కార్డ్స్ వచ్చేసాయి. 2 కార్డ్స్ వచ్చాయా? ఎస్, 2 కార్డ్స్ వచ్చాయి. ఓ my God! ఇవాళ అమావాస్య రాత్రి మీ డిఎంకి డెవిల్ అనేది ఎనర్జీ చాలా ఉంది. మీరేం చేస్తారంటే ఇప్పుడు డిఎఫ్ ఎవరైతే ఉన్నారో నైట్ 12 వరకు 1 వరకు మంచిగా శివుడి పేరు ధ్యానం చేస్తూ ఉండండి. అప్పుడు మీ పార్ట్నరు మీ ప్రాబ్లం, ఆయన ప్రాబ్లం అన్నీ వదిలేసి ఎంత డెవిల్ ఎనర్జీ ఉన్నా సరే మీ దగ్గరికి రావడం ఖాయం. ఎస్, శివోహం.